పాలిటిక్స్లో కాన్ఫిడెన్స్ ఉండొచ్చు, కానీ అది ఓవర్ కాన్ఫిడెన్స్ అయితేనే చిక్కంత. ఢిల్లీ దంగల్లో ఆమ్ ఆద్మీని ముంచింది ఆ ఓవర్ కాన్ఫిడెన్సే. సింహం సింగిల్గా వస్తుందన్న పంచ్ సిల్వర్ స్క్రీన్లపైనే కానీ పొలిటికల్ స్క్రీన్లపైన పేలదని ఏపీ ఫలితాలు నిరూపించాయి. ఆ రిజల్ట్ చూసిన తర్వాత కూడా అరవింద్ కేజ్రీవాల్ సింహం సింగిల్గానే వస్తుందని ఘోర ఓటమిని మూటగట్టుకున్నారు. అయితే ఢిల్లీ ఎన్నికల్లో ఆ ఓటమికి సింగిల్గా పోటీ చేయడం ఒక్కటే కాదు, మరో ఐదు కీలక అంశాలు కూడా ఆమ్ ఆద్మీ గేమ్ ఓవర్ అయ్యేందుకు కారణమయ్యాయి. ఇంతకు దేశ రాజధానిలో ఆప్ ఓటమికి కారణమైన ఆ మూడు అంశాలేంటి? Let's watch.
Delhi దంగల్లో ఆమ్ ఆద్మీ ఓటమికి రీజన్ ఏంటి? ఓవర్ కాన్ఫిడెన్సే కేజ్రీవాల్ ఓటమికి కారణమైందా? కాంగ్రెస్ తో పొత్తు ఉంటే పరిస్థితి మరోలా ఉండేదా? India against corruption Aam Aadmi అనే రాజకీయ పార్టీ పుట్టింది ఈ ఉద్యమం నుంచే. దేశంలో అవినీతి విపరీతంగా పెరిగిపోయిన సమయంలో ఆమ్ ఆద్మీ ఆవిర్భవించింది. అందుకే సింబాలిక్ గా చీపురునే తన గుర్తుగా పెట్టుకుంది. ఎందుకంటే రోడ్లపై పేరుకుపోయిన చెత్తను ఊడ్చేసేది చీపురే కాబట్టి. అలాంటి ఆమ్ ఆద్మీ దశాబ్ద కాలంగా అప్రతిహతంగా దేశ రాజధానిని ఏలుతూ వచ్చింది. చివరకు ఏ లక్ష్యంతో అయితే ప్రారంభమైందో ఆ అవినీతి మరకలతోనే ఓటమి పాలైంది. అవును, ఆమ్ ఆద్మీ ఓటమికి పదేళ్ల పాలనపై సాధారణంగా వచ్చే వ్యతిరేకత ఒకటే రీజన్ కాదు. ఇటీవల కాలంలో కేజ్రీవాల్ అండ్ టీంపై విపరీతంగా పెరిగిన అవినీతి ఆరోపణలు కూడా. ఆమ్ ఆద్మీ ఓటమిలో ప్రధాన కారణం ప్రజా వ్యతిరేకతే. దశాబ్ద కాలంగా ఢిల్లీని ఏలుతున్న కేజ్రీవాల్ సర్కార్ ఈ పదేళ్లలో విద్యా, వైద్య రంగంలో పెను మార్పులు తెచ్చింది. అలాగే విద్యుత్, తాగునీటి సబ్సిడీలు కూడా ఓటర్లను సంతోషంగానే ఉంచాయి. అయితే ఢిల్లీలో కాలుష్యాన్ని నియంత్రించడంలో పూర్తిగా విఫలమైన ఆప్ సర్కార్ కేంద్రంపై నెపం నెట్టేసింది. అలాగే ఢిల్లీకి తాను ఏం చెయ్యాలన్నా కేంద్రం అడ్డుపడుతోందంటూ కేజ్రీవాల్ పదే పదే చెప్పిన కారణాన్ని ఇన్నాళ్లు నమ్మిన ఓటర్లు ఇక చేసేది లేక అదేదో బీజేపీకే అధికారం ఇచ్చి చూద్దామని భావించారని ఫలితాలు నిరూపిస్తున్నాయి. ముఖ్యంగా ఢిల్లీలో అభివృద్ధి విషయంలో కేజ్రీవాల్ పదేళ్ల క్రితం ఇచ్చిన చాలా హామీలు నెరవేరలేదన్న అసంతృప్తి జనంలో అలాగే ఉంది. అయితే ఇదొక్కటే కారణం కాదు, అంతకు మించిన అవినీతి ఆరోపణలు ఎన్నో ఉన్నాయి. ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఆమ్ ఆద్మీ ఓటమికి ప్రధాన కారణాల్లో ఇది ఒకటి. మద్యం కుంభకోణంలో వంద కోట్ల అవినీతి జరిగిందంటూ సీబీఐ, ఈడీ పదే పదే కేసులు నమోదు చేసి సీఎం కేజ్రీవాల్తో పాటు ఆప్ కీలక నేతలందరినీ జైలుకు పంపేశాయి. అందులో వంద కోట్లు ఎక్కడికి పోయాయో సీబీఐ, ఈడీ నిరూపించలేకపోయినా కోర్టులు మాత్రం వీరిని సుదీర్ఘకాలం జైల్లో ఉంచేందుకు అనుమతించాయి. అంతిమంగా ఇదే వారిపై మచ్చను నిజం చేసేసింది. ఈ కేసులో ఆప్ నేతలపై అభియోగాల్ని ఇప్పటికీ దర్యాప్తు సంస్థలు నిరూపించలేకపోయాయి. కానీ జనంలో మాత్రం వారికి అవినీతిపరులుగా ముద్రపడింది.
లిక్కర్ స్కామ్లో ఆరోపణలు ఎదుర్కొన్న అరవింద్ కేజ్రీవాల్ ఇదే కేసులో అరెస్టై దాదాపు పద్దెనిమిది నెలలు జైల్లో ఉన్న మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా, అవినీతి ఆరోపణల్లో అరెస్టైన మరో మాజీ మంత్రి సత్యేంద్ర జైన్ను ఢిల్లీ ప్రజలు ఓడించారంటే ఆమ్ ఆద్మీ అవినీతికి పాల్పడిందని వారు ఎంతగా నమ్మారో అర్థం చేసుకోవచ్చు. మరోవైపు కేజ్రీవాల్ అరెస్ట్, ఆ తర్వాత రాజీనామా చేయటం పార్టీ నాయకత్వంలో అస్థిరతకు దారితీసింది. కొత్తగా సీఎంగా అతీషి నియమితులైన నాయకత్వ మార్పు పార్టీకి సవాల్గా మారింది. సాధారణ ప్రజల్లో ఒకడిగా రాజకీయాల్లోకి వచ్చిన కేజ్రీవాల్పై జనాల్లో విశ్వసనీయత విపరీతంగా తగ్గింది. అరవింద్ కేజ్రీవాల్ పేరు విన్న వెంటనే ఢిల్లీ ముఖ్యమంత్రి కంటే ముందు ఓ సాధారణ మధ్యతరగతి మనిషే గుర్తొస్తాడు. గల్లా చొక్కా, కళ్లద్దాలు, కాళ్లకు చెప్పులతో మనలో ఒకడిగా కనిపిస్తాడు. సీఎం అయినా కానీ ఇంత సింపుల్గా ఉండే వ్యక్తి మరొకరు ఉండరని అందరూ అంగీకరిస్తారు. కేజ్రీవాల్ ఢిల్లీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన కొత్తలోనూ తనను తాను ఓ కామన్ మ్యాన్గానే ప్రొజెక్ట్ చేసుకునేవారు. ఈ మాటలకే చాలా మంది ఫిదా అయ్యారు. సీఎం అంటే ఇలా ఉండాలంటూ మెచ్చుకున్నారు. అలాంటి అరవింద్ కేజ్రీవాల్ కాలంతో పాటే మారిపోయారు. ఢిల్లీ సీఎంగా కూడబెట్టుకున్న ఆస్తులు, ముఖ్యంగా విలాసవంతమైన భవనం, అందులో వస్తువుల్ని బీజేపీ శీష్మహల్ రూపంలో జనంలోకి తీసుకెళ్లింది. దీంతో కేజ్రీవాల్పై ఉన్న ఆమ్ ఆద్మీ ముద్ర గాల్లో కలిసిపోయింది. ఢిల్లీ వంటి రాజధాని నగరంలో ఉంటూ ఓ ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తికి ఆ మాత్రం ఇల్లు, వస్తువులు ఎందుకు ఉండవని జనం ఆలోచించలేదు. అరవింద్ కేజ్రీవాల్ను ఇంకా తమలో ఒకడిగానే భావిస్తూ ఆయన మారిపోయారని భావించారు. చివరికి చాలామంది లీడర్ల మాదిరిగానే మీరు కూడా మారిపోయారు సార్ అంటూ దారుణమైన తీర్పునిచ్చారు.
मैं पहले से बताता कि चुनाव लड़ते समय उम्मीदवार का आचार शुद्ध होना, विचार शुद्ध होना, जीवन निष्कलंक होना, जीवन में त्याग होना और अपने अपमान पीने की शक्ति होना, ये गुण अगर उम्मीदवार में है तो मतदारों को विश्वास आता है ये हमारे लिए कुछ कर, करने वाला है। मैं बार बार बताते गया, लेकिन उनके दिमाग में नहीं आया और आखिर शराब के बारे में उन्होंने एक मुद्दा उठाया कि शराब शराब की दुकान।
ఏ అవినీతికి వ్యతిరేకంగా అధికారంలోకి వచ్చిన అరవింద్ కేజ్రీవాల్ అదే అవినీతి కూపంలో కూరుకుపోయారనేది అన్నా హజారే మాట. ముఖ్యంగా మద్యం, అధికారం, ధన వ్యామోహానికి వ్యతిరేకంగా ముఖ్యమంత్రి అయ్యారో అవే అతన్ని తాజా ఎన్నికల్లో ఓటమి పాలయ్యేలా చేశాయని అరవింద్ కేజ్రీవాల్ గురువు విశ్లేషించారు. పదవి, ధన వ్యామోహమే అరవింద్ కేజ్రీవాల్ను ఓడించాయన్నారు. ఇలా అరవింద్ కేజ్రీవాల్పై వచ్చిన అవినీతి ఆరోపణలు ఆమ్ ఆద్మీని విజయానికి దూరం చేశాయి. దీనికి తోడు మరోసారి అధికారంలోకి వచ్చేందుకు అనేక మంది ఎమ్మెల్యేలకు టికెట్లు నిరాకరించారు. దీంతో ఆ పార్టీ నాయకుల్లో తీవ్ర అసంతృప్తి నెలకొంది. ఎన్నికలకు ముందు ఆ పార్టీకి చెందిన ఏడుగురు సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఆ పార్టీని వీడి బీజేపీకి మద్దతు ప్రకటించారు. పరిస్థితులు ఇంత వ్యతిరేకంగా కనిపిస్తున్నప్పటికీ కేజ్రీవాల్ ఓవర్ కాన్ఫిడెన్స్ ప్రదర్శించారు. పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు కాంగ్రెస్తో కలిసి నడవాల్సింది పోయి సింహం సింగిల్గా వస్తుందని డైలాగులు కొట్టారు. ముస్లిం ప్రాబల్యం ఉన్న ప్రాంతాలలో కూడా ఆప్కి ఎదురుదెబ్బ తగిలింది. అక్కడ కూడా బీజేపీ విజయం సాధించింది.
ఇక్కడే కేజ్రీవాల్ వ్యూహం బెడిసికొట్టిందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఒకవేళ కాంగ్రెస్తో కలిసి నడిస్తే ముస్లిం ప్రాబల్యం ఉన్న ప్రాంతాల్లో ఫలితాలు మరోలా వచ్చి ఉండేవంటున్నారు. ఎందుకంటే ఆప్, కాంగ్రెస్ రెండింటి ఓటు బ్యాంకు దాదాపుగా ఒకేలా ఉంటుంది. దీంతో ఓటు షేరింగ్ విడిపోవటం బీజేపీకి ప్లస్గా మారింది. ఇది సరిపోదన్నట్టు ఎంఐఎం ముస్లిం ప్రభావిత ప్రాంతాల్లో పోటీ చేసి ఆప్ ఓటు బ్యాంకుకు అడ్డుకట్ట వేసింది. వాస్తవానికి ఆ పార్టీకి దక్కాల్సిన ఓట్లను కాంగ్రెస్ దారుణంగా చీల్చిందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇలా కేజ్రీవాల్ నేల విడిచి సాము చేసి ఢిల్లీ ప్రజలకు దూరమయ్యారు. ఇప్పుడు మళ్లీ ఆయన వారి మనసులు గెలుచుకోవటం అంత తేలిక కాదు. ఆమ్ ఆద్మీ పార్టీ నేతలపై బీజేపీ ఎలా ముందుకెళ్తుంది అనే దాన్ని బట్టి ఆ పార్టీ ఫ్యూచర్ ఆధారపడి ఉంటుంది.